గంగను తెలిసి గంతేసి మొక్కేమో, శారదమ్మ తలసేమో ఎత్తి మొక్కేమో.
అక్కడ కాదు, మమ్మల్ని ఇక్కడ అది అవసరం లేదు.
ఔరా శరణ శరణమాయమ్మ రాణి శంభావరాణి శంభావి రాణి కరుణదోడు కన్నా తల్లి గంగరావమ్మ యాదవరాణి. ఔరా గంగ నిన్ను కొనియాడే గరుడవారమ్మ గరుడవారమ్మ ఘనమైన మట్టేవాడ గంగా తలిగాడే కాటావరాలు.
శరణమాయంబారాణి శాంభవి రాణి శాంభవి రాణి కరుణదూరుమవు తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
ఆ మూడు రంగుల చీరే ముక్షాల రవికే ముక్షాల రవికే ముమ్మయ్య నిలవలవ మురిసాడే గంగా ఎగిసాడే గంగా.
మేలు మేలు మేలాయే గంగా మేలాయే గంగా మేలాయే నమ్మ మేగల్ల యములవాడ పాలాయే గంగా పరమాయే గంగా.
ఆ భూపతి కొనులాది మీద కురిసినాది వాన కురిసినాది వాన కోలింపి ఆడినాడు అయ్య జంగమయ్యా దేవ జంగమయ్యా.
రామ ఓ రామ అయ్యో జయ రామ అయ్యో జయ రామ జయ రామ జయ రామ జవదుర్గావేమి తులసాభవాని.
ఏ గంగా గంగా నీకు శరణి ఎదుగడి ఆగమమ్మా. పూర్వకాలమందు గంగా గంగాట గంగని దలవాలే గంగతోటి ఫలితం ఏమిటున్నది? గంగా కరుణిస్తేనే ఉడుతుగా వర్షాలు పడుతూ ఉడుతుగా వర్షాలు పడుతున్నగా పంటలు పండుతున్నాయి. ఒకవేళ గంగా కరుణించపోయినా ఉడుతుగా వర్షాలు పడకపోయినా పంటలు పండకపోయినా ఏ ప్రజల కష్టం తీర్చేవాడు ఏ ప్రభు లేదు, ఏ ప్రభుత్వం లేదు. అందుకొరకు దేవ దానవ మానవ యోధాని యోధ సమస్త చరాచర ప్రాణిగోళ్లకు నీరే ప్రాణాధారమైన గంగ మర్యాద మర్యాద కరుణగల నాడు అమ్మవారు రేణుకా ఎల్లమ్మ పుట్టల పుట్టింది భూలోకరమ్మ గౌతులు కూడా గంభీరాలు తుకుబాయి తుషభవాని మైరాస రేణుకా ఎల్లమ్మ పరశురామ తల్లి పంచదేవ తెల్లమ్మ జమదగ్ని ఇల్లాలు జగదేక సుందరి. రాముడా రామ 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 పంచదేవతల్లమ్మ పరమ కళ్యాణి ఉయ్యాడి సేరుల కళ్యాణి ఎల్లమ్మ మాంబాయి తల్లి మా దేవరాణి శంభుని ఇల్లాలు శోచ శాంభవి మహిషాసుర మర్దిని నవదుర్పిణి కొల్లాపుర బలయాంకరి ఎల్లమ్మో.
ఆహా ఎల్లిగన్న పిల్లలమ్మ రామ రామ. నలుగురు తోడు పుట్టిన నాడు అందరికన్నా పెద్దవాడు అంశవంతుడు భార్గవ పరశురాముడు. నల్లని వాడు నా వాడగలవాడు చెంగు చక్రాల కిరీటాలు బంగారు వైరి మీసం పక్కల బయట వద్ద ప్రాణాల గుత్త పరశురాముడు. తండ్రి పేరు చెప్పమంటారా బాలరామయ్య? తగని బాధ పెట్టిండు ఎల్లమ్మ దేవినేమి. అమ్మ రేణుకా ఎల్లమ్మ గ్యారముల్ల కోడు లోపల మల్లె వారణ రాణి మాటలన్నాడు. తిరుపతి వల్ల తీయ వేసల్ల కన్నవాడు, పరవడత వల్ల పచ్చ వేసల్ల కన్నవాడు, శాలవాని కోకరైక కన్నవాడు ఎల్లమ్మ.
రామ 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 ఓ రామ.
ఆ నాయన పేరు చెప్పావే రాణి ఎల్లమ్మ.
ఆయన పేరు చెప్పావే రాణి ఎల్లమ్మ.
రాముడు రాముడు రాముడే రాముడు. రేణుకా ఎల్లమ్మని కాని బాధ పెట్ట వరకల్లా ఎల్లమ్మ గుండెలకు పిల్లవన్న ఎదలు మన డొక్కల కాయముడు ఎల్లమ్మకు. రాముడి తోటి ఎట్లా తప్పించుకోవాలి నాడు 12 12 24 ఏళ్ళు ఎట్లా వెళ్ళాలి? ఒక మారు వరాన పుట్టినని చెప్పింది, ఒక మారు సత్యాన పుట్టినని చెప్పింది, ఒకసారి లంబడాల పిల్లడని చెప్పింది ఎల్లమ్మ. రాముడు ఎన్ని చెప్పినా వినలేదు. ఆఖరికి 12 బిగాల బండ కాల్చి బండ మీద పుట్టించిండు ఎల్లమ్మ దేవిని. ఆడికెళ్ళి రేణుకా ఎల్లమ్మ కాస కైలాసం పోత కైలాసమై ఎల్లమ్మను పట్టుకొచ్చాడు రాముడే. 12 వారు వచ్చింది ఎల్లమ్మో. రాముణ్ణి కూర్చుండబెట్టింది రామ రఘునందనాయన నాడు చేసుకున్న భర్త పేరు నోడు చెప్తే 10 ఏళ్ళ ఆయుష్ తక్కువ అంటారు నాయన బాలరాముడా. రాకు రాకుల బియ్యము రేకులోడు అడిగింది, అన్న భోజనాలు తయారు చేసింది, రెండు అన్న ముద్దలు కలిపింది రేణుకా ఎల్లమ్మ. ఆ అన్న ముద్దలకు పసుపు కుంకుమతో అలంకరణ చేసింది రేణుకా పంచదేవత. ఆవిడికి మాయపుప్పాల పంతులు అన్న పేరు పెట్టింది. గగనమంతు పంతులు వదిలిపెట్టినది. రామ పరశురామ పొయ్యేటి పంతుల మీద మీ నాయన పేరుందన్నప్పుడు భార్గవ రాముడు కళ్ళ చూసిండు, పంతులు జాడల్ల రాముడు వెళ్ళిపోయే. అమ్మవారి ఎల్లమ్మ గురుడో గురుడో, ఇక ఉన్న దానికన్నా ఊడింది మేలు, జరిగిన దానికన్నా జారింది మేలు అంటే ఎల్లమ్మ ఎల్లమ్మ. కొడుకుల మీద మన్ను అయ్యా, కొడుకుల వరి కొడుకులు ఎమినోని కొడుకులు, బిడ్డల వరి బిడ్డలు బీరకాయసేదన్నది ఎల్లమ్మ. డొక్కలయ్యను పట్టింది, డొక్కల ఉరికించింది, జంపనయ్యను పట్టింది, చంద్రంతోటి ఉరి తీసింది. శిరికనాథుని అమలనాడు సీమల పాలు వేసింది. ఆడవిల్ల సీకర మౌనం గవ్వకి అన్నాడు గద్దె కింద గమ్మింది ఎల్లమ్మ దేవి. ఆటపూట కట్టు కట్టింది. ఆ మట్టేడు మావడానికి సిక్కు కొయ్యాలు ఉక్కు తాళాలు పెట్టినది. నేను ఎక్కడ వెళ్ళిపోవాలి తల్లి దేవుడు.
పట్టేడు మారు వదిలిపెట్టిపోతుంది. ఆడికెళ్ళి రేణుకమ్మ ఎన్నియాలో ఎన్నియాలా తల్లి బయలు ఎల్లినాదే రాగు మల్లెలో.
ఆడికెళ్ళి రేణుకమ్మ ఎన్నియాలో ఎన్నియాలా తల్లి బయలు ఎల్లినాది రాగుమల్లెలో.
అమ్మ గోడు గోడు రేణుకమ్మ రాగు మల్లెలో తీగ మల్లెలో తల్లి గోడుకుంట పోతా ఉంది సందమామయ్య.
గోడు గోడు రేణుకమ్మ ఎన్నియాలో ఎన్నియాలా గోడు గోడు తల్లి
మల్లెలు ఊసి మల్లెలుగా రాగు మల్లెలో తీగ మల్లెలో మల్లె పూలు చెల్లెల్ల పాలే ఎన్నియాలో.
మల్లెలు పూసి మల్లెలు కాసే ఎన్నియాలో ఎన్నియాలా మల్లెల పూల జల్లల పాలే సందమామయ్యో.
కందులు ఊసి కందులు కాసే రాగు మల్లెలో తీగ మల్లెలో కంది పూత నందుల పాలు సందమామయ్య.
పూసి కందులు కాసే ఎన్నియాలో ఎన్నియాలా కందుల పూత నందుల పాలే సందమామయ్యో.
కాకులు కారున్న పడివి గద్దలు నాడు పిట్టలు కన్ను వెళ్ళినారు మానవులు కీకంగారున్న అడవి లోపల పోతున్నది రేణుకాదేవి.
అమ్మవారు రేణుకమ్మ ఎన్నియాలో ఎన్నియాలా తల్లి బయలు ఎల్లినాది సందమామయ్యో.
నేను పుట్టి నేను పెరిగి ఎన్నియాలో ఎన్నియాలో ఎవరికి ఇంటి తెచ్చిన దాన్ని సందమామయ్యా.
నేను పుట్టి నేను పెరిగి ఎన్నియాలో ఎన్నియాలా ఎవరికి కీర్తి తెచ్చినాను సందమామయ్యో.
నాడు కనుక నీ భర్త మెచ్చని భార్యనైన నాడు అత్త మెచ్చని కోడలైన తల్లిదండ్రులు మెచ్చని బిడ్డనైన ఇలా కొడుకులు కొట్టిన తల్లినైన నాడు కొడుకులు కూడా శత్రులైన అత్త మీద దెబ్బలు పడుతుంటే వెళ్ళిపోతున్నది.
ఎన్నియాలో ఎన్నియాలా తల్లి బయలు ఎల్లినాది సందమామయ్యో.
తల్లి ఏడు గంగాలమ్మ రాగు మల్లెలో తీగ మల్లెలో పిల్ల ఏడు గంగాలమ్మ సంతమామయ్యా.
ఏడు గంగాలాట ఎన్నియాలో ఎన్నియాలా పిల్ల ఏడు గంగాలమ్మో సందమామయ్యా.
రాను రేణుకా ఎల్లమ్మ దేవి అడవి దారి పట్టుకొని వెళ్ళిపోతూ ఉండగల నాడు తల్లి ఏడు గంగల పిల్ల ఏడు గంగాలమ్మ రామ రామ. గంగాది ఒడ్డుకైనా ఏర వచ్చినది.
ఒడ్డుకైనా వచ్చినది.
తల్లి గంగల పిల్ల ఏడు గంగల సట్ట మీద గంగ సాగి పారుతున్నది. ఆ గంగలాది ఒడ్డు ఏర వచ్చింది ఎల్లమ్మ.
రామ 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 రామ.
ఆ గంగా గర్భారమ్మ రామ రామ.
గంగా గర్భారమ్మ రామ రామ.
ఆచుకూత పెట్టినాదే ఎల్లమ్మ దేవి.
ఆచుకూత పెట్టినాది ఎల్లమ్మ దేవి.
రేణుకా ఎల్లమ్మ 12 బిగాల బండ మీద ఆచి ప్రాధాలు మోపవరకల్లా ఎడమ కాలు కింద ఏదు బందారు కుడి పాదం కింద అటువంటి పందు కుప్ప రాలుతున్నది. పాదాలు కానువాలు గంగదేవి కానువాలు కనబడుతున్నాయి అమ్మవారి గంగదేవి కళ్ళ చూసింది. ఆరెల్లి మారెల్లెల నాడు గుమ్మడి గుడి వల్ల మీద కూర్చుంది గంగ గంగ భవాని. గంగ కళ్ళ చూసినాలే. అట్టి ప్రాంతాల్లో గంగదేవి ఏమనుకుంటది? ఇలా భర్త తిట్టిన భార్య ఉన్నదో, అత్త తిట్టిన కోడలు ఉన్నదో, మరి నా గంగ లోపల పడి ప్రాణం గిట్ల తీసుకుంటున్నాను, నేనే వెళ్ళిపోతున్నా. గంగదేవి రూపుల పడ మార్చుకొని రుద్రవేకురాల అవతారం ఎత్తింది. ఈనాటికి ఆనాటికి 12 ఏళ్ల పట్టపురాలు గంగ భవాని. పడపడక సుడి పెట్టింది, పల్లెడక సుడి పెట్టింది గంగ గంగదేవి. 70 ఏళ్ళ పెద్ద మనిషి వేషం కట్టింది గంగో గంగదేవి. మరి ఎలనాడు కలికనే మీ కంటి చూపు తక్కువైనట్టుగా, తమలపాకు రుచి తక్కువైనట్టు, ఎలనాడు కలిగిన దవడతంతల్లు ఊడినట్టు, అలనాడు ఊతకోల కర్ర చేత పట్టుకొని అయ్యా హాయ్ గంగదేవి దేవి గంగదేవో అమ్మవారి గంగ గంగ బయలు వెళ్ళేనా, ఎదురు గడ్డలెక్కేనా దిగుడు గడ్డ తిరిగేనా, అయ్యా ఏ ఊరు పిల్ల ఏ రాజ్యం ఉన్నదే,
ఏ ఊరు పిల్ల ఏ రాజ్యమున్నది,
కొట్టేటి ఎండల్లా పెట్టేటి గాలిలో
కొట్టేటి ఎండల్లా పెట్టేటి గాలిలా,
మీద మీద గురువంటూ
గంగదేవో దేవి గంగదేవి,
మీద మీద గురువంగా కింద గాలంగా,
మీద మిన్ను గురవంగా కింద ధరణి గాలంగా,
రాజ్యం ఎక్కడుంది దేశం ఎక్కడున్నదే,
రాజ్యం ఎక్కడున్నది దేశం ఎక్కడున్నది,
ఏ ఊరు బిడ్డ ఏ పల్లె ఉన్నదని గంగదేవి వలికినప్పుడు ఎల్లమ్మ దేవి గుండెలు గుబిళ్ళు అన్నయి తల్లు అన్నయి రేణుగా. అమ్మ గంగదేవి నన్ను గుర్తుపడతలేవని కళ్ళు కనబడతలేవు తల్లి గంగమ్మో. అమ్మ గంగమ్మ వారు నేను పరాయి వాళ్ళ బిడ్డని కాదు, శోభారత బిడ్డ రేణుక ఎల్లమ్మ నా పేరు. ఇలనాడు కట్టబడి పరశురాముడు తల్లిని పంచదేవ తల్లమ్మనమ్మా గంగ భవాని. అందరికి పరాయి వాళ్ళతోటి బాధలు వస్తాయి. నాడు నా గర్భాన పుట్టిన నా కొడుకే నాకు శత్రుడు అయ్యాడు. నా కొడుకు బాధ కేగలేక నాయమ్మో,
ఏగలేక నాయమ్మో,
రాముడి బాధ కల్లా ఏగలేక
రాముడి బాధ కల్లా ఏగలేక,
గంగాల ఒడ్డుకు ఎరవసి తల్లి,
గంగా ఒడ్డుకు ఏరొసి తల్లి,
తల్లి మీద పడ్డదమ్మా ఎల్లమ్మ దేవి.
తల్లి మీద పడ్డదమ్మా ఎల్లమ్మ దేవి,
నన్ను కన్న కన్న తల్లి గంగమ్మో,
నన్ను కన్న కన్న తల్లి గంగమ్మో,
నాది ఒక్కనాటి బాధ కాదే నాయమ్మ,
ఒక్కనాడి బాధగానే నాయమ్మ,
పుట్టంగ సూకమల్లా లేకపాయే,
పుట్టంగ సుఖమల్లా లేకపాయే,
లగ్గమొక్కటాయనమ్మ గంగదేవి.
లగ్గమొక్కడాయనమ్మ గంగదేవి,
అమ్మ నడవంగ నాగవెల్లి నాకు గాలే
నాకు గాలే.
పండుగ ఎల్లలేదు ఎల్లలేదు.
16 పండుగలు ఎల్లలేదు.
పందిరి కొమ్మ కూడా మల్లయ్యలే.
పందిరి కొమ్మ కూడా మల్లయ్యలే.
వాళ్ళకున్న పాయిరాలు వదలలేదమ్మో.
వాళ్ళకున్న పాయిరాలు వదలలేదమ్మో.
అయ్యా ఓ నాద ప్రాణనాద జమదగ్ని.
ఓ నాద ప్రాణనాద జమదగ్ని.
మంత్రాల కంట పోయి ప్రాణనాద నాదో.
మంత్రాల కంట పోయి ప్రాణనాద.
నువ్వు మరణమై పోతివయ్యా ఓ దేవుడు.
మరణమై పోతివయ్యా ఓ దేవుడు.
ఏటిగాని పాయమూల ప్రాణనాద.
ఏటిగాని పాయమూల ప్రాణనాద.
నట్టిట్ల పుట్టి ముంచి పోతివయ్యో.
నట్టిట్ల పుట్టి ముంచి పోతివయ్యో.
తల్లి వర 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 ఎల్లమ్మ.
తల్లి వర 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 ఎల్లమ్మ.
అయ్యా గంగ మీద పడ్డదమ్మ ఎల్లమ్మ దేవి.
గంగ మీద పడ్డదమ్మ ఎల్లమ్మ దేవి.
నా కొడుకు బాధ కేకలేక వస్తే తల్లి.
కొడుకు బాధ కేకలేక వస్తే తల్లి.
తల్లి ఏడు మూడు గడియలమ్మ గంగమ్మో.
ఏడు మూడు గడియలమ్మ గంగమ్మ.
కొడుకు బాధమంత నాకు జాగలి.
కొడుకు బాధమంత నాకు జాగలి.
గంగ గర్భాన నన్ను దాసుకోవే.
గంగ గర్భాన నన్ను దాసుకోవే.
రామ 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 రామ.
రామ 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 రామ.
గంగమ్మ గంగ. నా కొడుకు బాధ కేకలేక వచ్చి నాకు పాదమంత జాగలియ్యమని అమ్మవారు రేణుక ఎల్లమ్మ కలకల కలకల కన్నీరు తీసి గంగలాది ఒడ్డు లోపల పోసింది. ఆ గంగ భవాని కళ్ళ చూసింది. ఏమనుకుంటది? నాడు ఇచ్చి నిష్ఠూరం అయింది, దానికన్నా ఏక నిష్ఠూరం కావాలి. నీ కొడుకు పరశురాముడు సామాన్య పోడు కాదు. ఒకవేళ ఎల్లమ్మ మాట విని ఎల్లమ్మను దాసుకుంటే పరశురాముడు వచ్చి నా ప్రాణం తీస్తాడు. మరి ఎట్లా చెయ్యాలి, ఏమి చేతురని అమ్మవారి గంగదేవి ఏమంటది? బిడ్డ రేణుకాదేవి, మరి నీ కొడుకు పేరు చెప్తే ఈ గంగ లోపల జాగలు లేవు, ఈ గంగ లోపల జాగలు లేకుండా కానీ నీకు పెట్టకుండా పెట్టిల్లు చూపిస్తున్నా. ఈ గంగ దాటినాక చాలా చక్రాపురి పట్నం ఉన్నది. అక్కడ ధనాన దాసీకులు భాగ్యాల బలవంతులు కోట్లకు మక్కసులు యారయార 18 కుల వాళ్ళు ఉన్నారు బిడ్డ ఎల్లమ్మ. చాలా చక్రాపురి పట్నం వెళ్ళిపోవాలి బిడ్డో బిడ్డ. నీ ఆపద చూసి నీకు ఎవరన్నా జాగలు ఇచ్చి జోగులు పెడతారే రేణుగా. బిడ్డ రేణుకా ఎల్లమ్మ, ఈ రూపాన పోతే నీకు ఇలనాడు కలిగినేమి ఎవరు జాగలు ఇయ్యరు గాని ఇలా ముండ రూపాన ఉన్నవు. ముండరాలు ఇంటి ముందర కోసం మూతి ముక్కు దుప్పుకుంటారు. మునుపటోలేల నాడు నువ్వు ముత్తైదు వేషం కట్టాలి, శిగల పువ్వులు పెట్టాలి. నాడు బిడ్డల మాంగళ్యం కట్టి చేతి గాజులు పెట్టి కాళ్ళకు మెట్టలు పెట్టాలి. ముత్తైదుల వేషము కట్టాక తప్పదు బిడ్డ ఎల్లమ్మ. ముత్తైదుల వేషమైనా కట్టినా బిడ్డ.
నా బిడ్డ.
ఎల్లమ్మ ఏమంటా ఉన్నదేమి?
అమ్మవారు ఎల్లమ్మ ఏమనన్నది?
గంగ మాటలు రేణుకా ఎల్లమ్మ ఓం దడలమంట గంగ లోపల దొరికింది, సరిమిడి తానమాడింది. సూర్యుని బోలినట్టు సుఖ బొట్టు పెట్టింది, చంద్రుని బోలినట్టు జడల కొప్పులు వేసింది, మన్ను తిన్న పాములు పట్టింది రేణుకా ఎల్లమ్మ.
రామ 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 రామ.
మన్ను తిన్న పాములు పట్టి మెడలాయ మంగళ్యం కట్టినదే రామ రామ.
మంగళ్యం కట్టినదే రామ రామ.
జోగురాలు వేషమైన కట్టినది.
జోగురాలు వేషమైన కట్టినది.
చిలకాయ గుండెల కీలై మౌనిక చంపల చైరాయ గంగ తారకప్ప జంగ మాడల పుష్ప బంగారు కట్ట ముసలాలు నందువాలు వృక్షాల పట్టణ పెట్టినది. నువ్వు గాయ బొబ్బలు 101 సొమ్ముల పైసలు గాయ బొబ్బలు పైన సొమ్ములు అందం లోపల సుద్ద సాపిన మెడ లోపల వేసింది.
రామ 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 రామ.
వెళ్ళిపోతా ఉన్నాదమ్మా రేణుకమ్మ.
వెళ్ళిపోతా ఉన్నాదమ్మా రేణుకమ్మ.
ఆ ఎల్ల రేణుకా ఎల్లమ్మ జోగురాలు వేషము కట్టుకుని వెళ్ళిపోతా ఉండగా గంగ భవాని కళ్ళ చూసింది బిడ్డ రేణుకాదేవి. మరి ఇలనాడు కనుకనేమి ఇయ్యకుండా గాని ఇలనాడు ఇచ్చేటి దారి చూపించు, నీకు పెట్టకుండా పెట్టేటి దారి చూపిస్తున్న బిడ్డ. ముందు కలియుగం లోపల ఏమన్నా అతివారం పెట్టు బిడ్డో. ఆ ఎల్ల రేణుకా ఎల్లమ్మ దీవనార్తి పెట్టిందమ్మా గంగ భవాని. ఇలనాడు అటువంటి కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపారం, నాలుగోది కల్లది కలియుగం పుట్టి నరమానవులు పుట్టి భక్తులు నరమానవులు ఎల్లమ్మ పండుగలు చేసేది ఉన్నది. నేను ఇంటింటికి వేలుపునై వెలిసేది ఉన్నది. నా పేరు మీద లగ్గం వల్ల నాడు పండుగ ప్రభసోనాలు చేసేది ఉన్నది. నా లగ్గాల కన్నా మొట్టమొదలు నీ గంగలాది ఒడ్డు ఏర వస్తున్న అలనాడు కనుక గంగల ఒడ్డు తెలుపు నలుపులు 70 ఉన్న పట్లు కొట్టి లగ్గాకు నల్ల ఊసలు పెట్టి గంగ కాటమరాజును ప్రతిష్టాపన చేసి గంగ కళ్యాణం అంటే చేసి ఈనాడు త్రొక్కేరు మొక్కేరు గొర్రెల కోతురు. మరి సొప్ప బెండ తెప్పని గంగ పొట్టు లోపల వదిలిపెడితే ఈనాడు గంగ తెప్ప ఎట్లా వారిపోతుందో వాళ్ళ పాప దోషాలు అట్లా తొలగిపోవాలని దీవనార్తి పెట్టింది రేణుకా ఎల్లమ్మ. ఈనాటి భక్తుల నాడు కొత్త వారి సంవత్సరం రేణుకా ఎల్లమ్మ గంగలాది ఒడ్డున ఎట్లా కళ్యాణం చేస్తాం.
అందరు లేవాలి.
కళ్యాణమో శివ కళ్యాణమమ్మా, ఆరు కళ్యాణమా. ఆరు కళ్యాణమమ్మా, అంగలింగాలది కళ్యాణమే.
ఆరు కళ్యాణమే, అంగలింగాలది కళ్యాణం.